Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో చోలే కర్రీ ఇంకా రసం చేస్తున్నాను. చూడండి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ ఏమేమి తీసుకున్నాను. ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ పైన ఈ విధంగా ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇంకో పక్క అయితే రసం చేసుకుంటున్నాను. ఈ విధంగా లైట్గా స్మెల్ వస్తుందండి ఫ్రై అయిన తర్వాత. ఈ విధంగా పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్నాక చోలే కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 2 టమాటాలు, 2 ఆనియన్స్ని మిక్సీ పట్టి తెచ్చుకోవాలి. ఈ విధంగా కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకున్న దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఈలోపు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలా ఇంగ్రీడియంట్స్, వాటిని కూడా పౌడర్ చేసి తెచ్చి పెట్టుకోవాలి పక్కన. ఈలోపు అయితే మనం ఈ చోలే కర్రీకి కోసమైన మసాలా ఫ్రై అవుతుంది కదా, దీనిలో ఉప్పు, కారం, పసుపు అన్నీ యాడ్ చేసుకొని లైట్గా ఈ విధంగా ఆయిల్ తేలుతుంది కదా, ఈ టైంలో ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక చూడండి, మాడిపోకుండా బాగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు మనం ముందు రోజే నానబెట్టి పెట్టుకున్న, నైట్ నానబెట్టి పెట్టుకున్న చోలేని ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. బాగా ఈ మసాలాతో పాటు బాగా కలిసేలాగా బాగా కలుపుకొని మనం ముందు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా చోలే మసాలాని, అదొక 1.5 స్పూన్ నుండి 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా కలిసేలాగా కర్రీలో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే బ్రౌన్ కలర్ వస్తుంది. ఈ టైంలో ఒక గ్లాసుడు వాటర్ యాడ్ చేసుకొని ఈ బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ అయితే మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్లు ఇవ్వాలి. అది ఫ్లేమ్ ఆపేసి ఈ విధంగా తీసి చూసుకుంటే ఈ విధంగా అయితే మన కర్రీ రెడీ అవుతుంది. ఈ విధంగా అయితే ఫ్రెష్ మసాలాతో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అదే రోజు అయితే నేను కాకరకాయ వెల్లుల్లి కారం చేశాను. ఈ విధంగా కాకరకాయను ముందుగానే ఉప్పు వాటర్లో నానబెట్టి పెట్టుకున్నాను. ఒక కళాయిలో ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఆ ముక్కల్ని యాడ్ చేసేసి ఫ్రై చేస్తున్నాను. దీనికి వెల్లుల్లి కారం రెడీ చేయాలి కదా, దానికోసం ఒక 2 ఆనియన్స్, జీలకర్ర, ధనియాలు, ఇంకా వెల్లుల్లి, కారం, ఉప్పు, పసుపుని యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలి. మన కాకరకాయలు అనేవి ఈ విధంగా బ్రౌన్ కలర్ అవుతున్నప్పుడు మనం ఏం చేయాలంటే అదే టైంలో మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. చాలామంది అయితే స్టఫ్ చేస్తారండి దీనిలో, నేనైతే అలా ఏం చేయను, అదే దాంట్లోనే వేసేసి మిక్స్ చేసేస్తాను. ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ అందులోనే వేసేసాం కాబట్టి ఈ విధంగా మూత పెట్టుకొని ఫ్రై అయ్యే విధంగా చూసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ. దీనికైతే ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ అవుతుంది. ఈ విధంగా అయితే రెడీ అవుతుందండి. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ తర్వాత చూడండి, ఇవైతే మసాలా ఇంగ్రీడియంట్స్ ఎలా చేసానో ఇవన్నీ చూసారు కదా. నా ఛానల్ అయితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే నేను చేసే కర్రీస్ ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you, subscribe my channel.